ఈ శ్లోకం చాలా మంచి శ్లోకం, చాలా ముఖ్యమైన శ్లోకం. మనకి ఇంత జ్ఞానాన్ని, వాంగ్మయాన్ని అందించిన వ్యాస భగవాన్లు అన్ని గ్రంథాల్లోనూ అన్ని పురాణాల్లోనూ ముందుగా చేసే ప్రార్థన ఇది. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నరనారాయణ మహర్షులు అని మనం వింటాం. నరుడు అంటే అర్జునుడు, నారాయణ అంటే శ్రీకృష్ణ పరమాత్మ. వాళ్ళిద్దరికీ నమస్కారం చేసి బదరికాశ్రమంలో తపస్సు చేస్తున్నారు వారు. ఆ నరనారాయణ మహర్షుల్ని స్మరణ చేసి సరస్వతీదేవిని, సరస్వతి అమ్మవారిని స్మరణ చేసుకుని తతో జయముదీరయేత్, వ్యాస భగవానుణ్ణి దేవీం సరస్వతీం చైవ అని వారు చెప్పారు. తర్వాత శిష్యులు మార్చుకున్నారు దేవీం సరస్వతీం వ్యాసం అని. లేదా వ్యాస భగవానుడే వ్యాసుణ్ణి గుర్తు చేసుకున్నాడు. అదెట్లా? ఎవరైనా నాకు నమస్కారం అని చెప్పుకుంటారా అనే ప్రశ్న రావచ్చు మనకి. ఇప్పుడున్న వ్యాసుల వారు 28వ వ్యాసుడు. ఈయనకన్నా పూర్వం 27 వ్యాసులు వెళ్ళారు. వాళ్ళందరూ కూడా మనకి ఈ జ్ఞానాన్ని అందించారు. ఈ వ్యాసావతారంలో ప్రతిసారి ఆయన భారతాన్ని రచన చేశారు. చాలా జాగ్రత్తగా వినండి. 27 సార్లు భారతం రచన చేశారు. 27 కల్పాల్లో. అది ఇప్పుడు మనకి రికార్డెడ్గా దొరుకుతూ ఉండే వ్యవహారం. అంతకు పూర్వం ఇంకా ఎన్నో అయ్యాయి. 27 వ్యాసులు 27 సార్లు మహాభారతాన్ని రచన చేశారు. ఈయన 28వ వ్యాసుల వారు. 28వ సారి కూడా ఆయన మహాభారతాన్ని రచన చేశారు. ఆ మహాభారతాన్ని జయము అని పిలుస్తారు. మనకి జయాన్ని ఇస్తుంది. కృష్ణుణ్ణి ఎక్కడ స్మరణ చేస్తే అక్కడ జయం. యతో ధర్మ తతో జయ. ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ కృష్ణుడు, ఎక్కడ కృష్ణుడు ఉంటే అక్కడ జయం. కృష్ణుడు అంటే మనం అనుకున్నాం కదా జగద్గురు. జయం అంటే భారతం, భారతానికి జయం అని పేరు. సంఖ్యాశాస్త్ర ప్రకారంగా కూడా జయం అంటే జ అనేది 8వ అక్షరం, యా అనేది ఎన్నవ అక్షరం? మొదటి అక్షరం. యా రా లావా వాటిలో మొదటిది కదా. సంఖ్యలు ఎప్పుడు తిప్పి చదవాలి.
చదివితే ఏమవుతుంది? 18. 18 పర్వలు ఉన్నాయి కాబట్టి మహాభారతానికి ఏమని పేరు? జయం అని పేరు. మహాభారతం మనకేమిస్తుంది? జయం ఇస్తుంది. మహాభారతంలో ముఖ్యంగా ఉండేదేది? మన గురుదేవులు మనకు చెప్తారు కదా, ఏమిటది? మహాభారతంలో ఏముంది? భగవద్గీత. భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 18. అందుకనే భగవద్గీత కూడా ఏం పేరు? జయం అనే పేరు. ఎవరు భగవద్గీత పట్టుకున్నారో వాళ్ళకి ఓటమి అనేది జన్మలో లేదు, గెలుపే గెలుపు. అక్కడక్కడా ఓడిపోయినట్టుగా కనిపించినా అది గెలిచేందుకోసమే గెలుపే. చివర్లో కదా మనం చూడాలి గెలిచారా లేదా అని. ఇది తాబేలు కుందేలు కథలాగా చివర్లో ఎవరు గెలిచారు అనేది కదా ముఖ్యం. అలా మధ్య మధ్యలో కొంచెం పరీక్షలు వచ్చినా కూడా చివర్లో మనం గెలుస్తాం. అలా గెలిచేలాగా చేస్తుంది. అందుకనే దానికి జయం అని పేరు. మన పరమగురు ఎవరండి? జయలక్ష్మి మాత. అమ్మ పేరు కూడా జయలక్ష్మి, జయమిచ్చే. అందుకనే krishna జయం అని అమ్మ రచన చేశారు. కృష్ణుడి కథ అంతా కూడా సులభమైన కన్నడ భాషలో భాగవతం అంతా మనకి తెలిపారు. krishna జయం, కృష్ణుడుంటే జయం. ఆ జయలక్ష్మి అనుగ్రహం మనకు కలుగుతుంది krishna స్మరణతో. అలా వారు రచన చేసిన భారతం ఎవరు? వ్యాస భగవానుడు. ఎంత బృహత్తరమైన గ్రంథం అది. ఒకటి గుర్తుంచుకోండి, మహాభారతము లాంటి గ్రంథము పుట్టలేదు, పుట్టబోదు. మహాభారతం మహాభారతం. అటువంటి గ్రంథం, అటువంటి కథ ఇంకెక్కడా ఉండే అవకాశం లేదు. మహాభారతం బృహత్తరమైన గ్రంథం, భారం. అందుకనే భారతం చాలా భారం. ఆ పుస్తకాలు ఇప్పుడు ఫోన్లో వచ్చాయి, మొత్తం పుస్తకం అంతా ఫోన్లో ఉంటుంది. వేసుకోండి, చదవండి అప్పుడప్పుడు, చాలా మంచిది. వారు రచన చేసిన భారతం ఉండగా మళ్ళీ జైమిని మహర్షి వారి శిష్యుడే, ఆయన ఎందుకు భారతం రచన చేశారు అనే ప్రశ్న. గురువుగారు రచన చేశారు కదా, గురువు రచన చేశాక మళ్ళీ ఈందేమిటి కొత్తగా? కాళిదాసు కవిత్వం కొంత, నా పైత్యం కొంత అని ఈయన పైత్యం ఎందుకు అనే ప్రశ్న ఎందుకు అవసరమైంది అని అంటే, జైమిని మహర్షికి మహాభారతం అంతా చదివి గురువుగారు ఇంకా బాగా కృష్ణతత్వాన్ని ఎక్కువగా వర్ణించి ఉంటే బాగుండేది అని అనిపించింది భారతంలో. ఆ మాటే అడిగారు గురువుగారు, గురువుగారు మీరు ఇంకా కొంచెం విస్తారంగా కృష్ణతత్వాన్ని చెప్తే బాగుండేది. ఆయన అన్నారు, నాయన ఇప్పటికే 1,00,000 శ్లోకాలు అయిపోయాయి, చదివేవాళ్ళు భయపడుతున్నారు, ఇంకా నేను కృష్ణతత్వాన్ని చెప్తూ పోతే ఇంకో 1,00,000 శ్లోకాలు అవుతాయి, కాబట్టి ఇక్కడికే చాలించాను అని చెప్పారు ఆయన. అయితే ఈయనకి తృప్తి లేదు. శిష్యుణ్ణి బాధ పెట్టడం ఇష్టం ఉండదు గురువుకి. కాబట్టి ఆయన అన్నారు, నువ్వు ఏమి సామాన్యుడివి కాదు కదా, నువ్వు చాలా జ్ఞానివే, బుద్ధిమంతుడివే, నువ్వు రాయి, కృష్ణతత్వం అంతా వచ్చేలాగా నువ్వు రాయి, ఇంకా చెప్పాల్సిన విషయాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపి నువ్వు రాయి, తప్పేముంది అని అన్నారు. అంటే అప్పుడు ఆ జైమిని మహర్షి గురువుగారి ఆజ్ఞ, వ్యాసుల వారి ఆజ్ఞ తీసుకుని ఆయన భారతాన్ని రచన చేశారు. దానికే జైమిని భారతము అని పేరు. జైమిని అంటే వేరెవరో కాదు, వ్యాసుల వారి శిష్యులే. నిన్న మనం వ్యాస పంచకం పూజ చేసుకున్నాం కదా, వ్యాసుల వారు మధ్యలో ఉంటారు, చుట్టూ పైలహ వైశంపాయన జైమిని సుమంతు నలుగురు ఉంటారు. వాళ్ళకి 4 వేదాలు ఆయన ఇచ్చారు కదా. పరంపర పరంపర తెలియాలి కదా మనకి. మన గురు పరంపర, మన సనాతన ధర్మాన్ని, సనాతనమైన ఈ జ్ఞానాన్ని మనకు అందించిన మహానుభావుల పరంపర మనం తెలుసుకోవాలి.